ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున చెప్పబోయే విషయం ఏంటంటే shani trayodasi కాబట్టి ఈ రోజున మనము shani trayodasi నాడు ఏం చేస్తే శని ప్రభావం తగ్గుతుంది, శని ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఏం చేస్తే దాని నుండి తప్పించుకోవచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజునైతే మనము విందాము. శని దశ అనేది 3 రకాలుగా ఉంటుందని చెప్తూ ఉంటారు. బాల్యంలోను, మధ్య వయసులోను, తర్వాత వృద్ధాప్యంలోను 3 దశలుగా yelinati shani ఉంటుంది. తర్వాత అష్టమ శని అని ఉంటుంది, గోచారీత్యా అని ఉంటాయి. ఇవన్నీ కూడా శని మనము గత జన్మలో ఏవైతే పాపాలు చేసి ఉన్నామో ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం అనమాట. అయితే ఈ తీవ్రత నుండి ఎవరూ తప్పించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుభవించి తీరవలసిందే. అయితే ఈ శని దశలో ఏనాటి శనిలో ఉన్న వాళ్ళు చాలా బాధలు పడుతుంటాను అంతని కాదు, నిజంగా ఇలాంటి బాధలు వర్ణించలేమన్నమాట. ఇంకా చచ్చిపోవాలి అనే బాధలు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అలాంటి తీవ్ర స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగా ఉద్యోగాలు ఉండవు, సంతానం బాధలు, పిల్లలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పెట్టేస్తూ ఉండడం, అకారణంగా నిద్రలు వేస్తూ ఉండడం, తర్వాత ఇంకా ఒక రకంగా కాదు మనశ్శాంతి లేక నరకం చూసేస్తూ ఉంటారనమాట. అయితే ఈ shani trayodasi నాడు కనుక భగవాన్ యొక్క పూజించినట్లయితే ఆ తీవ్రత నుండి తగ్గుముఖం పడుతుంది అని చెప్తూ ఉన్నారు. ఈ shani trayodasi నాడు శనిదేవునికి తైలాభిషేకం చేయించడం, తర్వాత శనికి పూజలు చేయించడం, తర్వాత శని ప్రతి శనివారం అంటే shani trayodasi వచ్చినప్పుడును ప్రతి శనివారం కూడాను భగవానునికి తైలాభిషేకం చేయడం, ఆ తర్వాత ప్రతిరోజు కూడా శని తీవ్రత ఎక్కువగా ఉన్నవాళ్ళు అనమాట. ప్రతిరోజు కూడా 108 సార్లు శనిని ఓం శనిదేవాయ నమః, ఓం శనిదేవాయ నమః అని ప్రతిరోజు నామస్మరణ చేస్తూ ఉంటుంటే ఖచ్చితంగా తగ్గుముఖం అయితే పడుతుందనమాట. ఇంకా తీవ్రత ఎక్కువగా ఉన్నవాళ్ళు జపం చేయించుకోవడం ఇలాంటివన్నీ చేస్తే తగ్గుముఖం అయితే పట్టి వాళ్ళకి కొంచెం ఉపశమనం అయితే దొరుకుతుందన్నమాట. అయితే ఈ shani trayodasi రోజున తైలాభిషేకం చేయించడంతో పాటు మనము శని స్తోత్రం ఉంటుంది. ఆ శని స్తోత్రం చదువుకోవడము, తర్వాత ఓం శని దేవాయ నమః అని 108 సార్లు చదువుకోవడము, లేదా అన్నిసార్లు మేము చదవలేకపోతున్నాం అంటే 9 సార్లు లేక 18 సార్లు చదువుకున్నా కానీ మీకు ఆ ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. ఒకసారి మనం ఆ శని స్తోత్రం గురించి అయితే విందాము. అదేంటంటే నమః కృష్ణాయ నీలాయ శితికంఠ నిభాయ చ నమః కాలాగ్ని రూపాయ కృతాంతాయ చ వై నమః.
నమో నిర్మాంసదేహాయ దీర్ఘశ్మశ్రు జటాయ చ నమో విశాల నేత్రాయ శుష్కోదర భయాకృతే నమః పుష్కల గాత్రాయ స్థూల రోమ్యే చ వై నమః. నమో దీర్ఘాయ శర్కాయ కాలదంష్ట నమోస్తుతే. నమస్తే కోటరాక్షాయ దుర్నిరీక్షాయ వై నమః. నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాలినే నమస్తే సర్వభక్షాయ బలీముఖ నమోస్తుతే. సూర్యపుత్ర నమస్తేస్తు భాస్కరే భయదాయ చ అధోదృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మం దగతే తుభ్యం నిశృంసాయ నమోస్తుతే. తపసాదగ్ధదేహాయ నిత్యం యోగరతాయ చ నమో నిత్యం క్షుధార్తాయ అతృప్తాయ చ వై నమః. జ్ఞానచక్షుర్నమస్తేస్తు కశ్యపాత్మజ సూనవే. తుష్ణో దదాసి వైరాజ్యం రుష్ణో హరసి తక్షణాత్. దేవాసుర మనుష్యాచ సిద్ధ విద్యాధరో రగాః త్వయా విలోకితా సర్వే నాశం యాంతి సమూలతః. ప్రసాదం కురు మే దేవ వరారోహ ముపాగతః. ఇది శని స్తోత్రం అనమాట. ఇది విన్నా చదివినా కానీ ఎన్నిసార్లు చదువుకుంటే 9 సార్లు చదువుకుంటే శని ప్రభావం నుండి మనకి విముక్తి కలుగుతుందని చెప్తూ ఉన్నారు. దీని భావార్థం కూడా ఒకసారి మనము విందాం. దీని భావార్థం ఏంటంటే, కృష్ణ నీలవర్ణాలు కలవాడు, నీలకంఠునితో సమాన కంఠం కలిగి లోకంలో కాలాగ్ని సముడై సంహార స్వరూపుడైన శనిదేవునికి వందనాలు. మాంసరహితమైన దేహంతో, పొడవైన గడ్డంతో, జడలతో, పెద్ద పెద్ద కళ్ళతో, కృషించిపోయిన ఉదరంతో ఉన్న భయంకరాకారుడగు శనిదేవునికి ప్రణామాలు. విశాలమైన దేహం కలవాడు, స్థూల రోమాలు కలవాడు, శుష్కించిన దీర్ఘకాయం గలవాడు, నల్లని కోరలు కలవాడు అయిన శనిదేవునికి నమోవాకాలు. మహాఘోరుడు, రుద్రుడు, భయంకర రూపుడు, కళారుడు అయిన శనిదేవునికి నమస్కారాలు. ఓ బలిముఖ, సర్వాన్ని భక్షించేవాడా, సూర్యపుత్ర, అభయప్రదాత, నీకు నమోవాకాలు. అదో దృష్టి కలవాడ, సంవర్తకుడ, మందగమనం కలవాడ, నిత్యం యోగాభ్యాసానికి ఆనందించేవాడ, నిరంతరం ఆకలితో పీడింపబడేవాడ, తృప్తి అనేది లేనివాడ, ఓ శనిదేవ నీకు వందనము. జ్ఞాననేత్రం కలవాడ, కశ్యపనందన నీకు నమస్కారము. అనుగ్రహంతో సమస్త సంపదలను ప్రసాదించి ఆగ్రహం కలగడంతో వాటిని నాశనం చేసేవాడ, ఓ శనిదేవ నీకు మాటికి మాటికి నమస్కారములు. దేవతలు, రాక్షసులు, సిద్ధులు, మానవులు మొదలుగా గల సర్వులు ఈ నీ దృక్పాకార మాత్రంచే నాశనమైపోతారు. అట్టి నీ భయంకర దృష్టికి నమస్కారము. ఓ దేవా, నీ దరిచేరిన నన్ను నీవు దయతో రక్షింపుము. ఇది పద్మపురాణం నుంచి చెప్తూ ఉన్నారన్నమాట. ఈ స్తోత్రము పద్మపురాణం నుంచి చెప్తూ ఉన్నారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళము కూడా shani trayodasi నాడు ప్రతి శనివారం కూడా ఈ విధంగా చేసినట్లయితే శని ప్రభావం నుండి తప్పించుకోవచ్చు, మనకి విముక్తి కలుగుతుంది, తీవ్రత స్థాయి తగ్గుతుంది అని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శనిదేవాయ నమః.